Hi guys, welcome to our channel. ఈ వీడియోలో చాలా తక్కువ పెట్టుబడితో, ఎటువంటి మార్కెటింగ్ టెన్షన్స్ లేకుండా, అలాగే బిజినెస్లో ఎటువంటి రిస్కులు లేకుండా గ్రామం నుండి గానీ పట్టణం నుండి గానీ స్టార్ట్ చేయగల డిస్ట్రిబ్యూషన్ business అవకాశం గురించి తెలియజేయబోతున్నాను. వీడియో చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో చూస్తున్న వారు మీ ఏరియా పేరు కామెంట్స్లలో తప్పకుండా కామెంట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే, మన రోజువారీ జీవితంలో కుటుంబ ఆరోగ్యానికి పరిశుభ్రత, పారిశుద్ధ్యం అనేవి అతి ముఖ్యమైన భాగాలు. సో ప్రతి ఇంట్లో పరిశుభ్రత కోసం క్రిమిసంహారక క్లీనర్లు తప్పకుండా అవసరమవుతాయి. ఇవి కరోనా తర్వాత నిత్యావసర వస్తువులైపోయాయి. ఈ ఉత్పత్తులు వాడని ఇల్లు మన రెండు తెలుగు రాష్ట్రాలలో ఉండవు అంటే అతిశయోక్తి లేదు. మార్కెట్లో వీటి వాడకం మరియు డిమాండ్ రోజురోజుకి పెరుగుతూ వస్తోంది. వీటి వాడకం వల్ల ఎన్నో రకాల వ్యాధులు, ఆరోగ్య సమస్యల నుండి మనం కాపాడుకోవచ్చు. ఈ హోమ్ కేర్ కేటగిరీలో బీమా ఎంటర్ప్రైజెస్ అనే కంపెనీ మార్కెట్లోకి పలు రకాల హోమ్ క్లీనింగ్ ప్రోడక్ట్స్ను తీసుకొచ్చింది. ఈ బీమా ఎంటర్ప్రైజెస్ కంపెనీ సొంత బ్రాండ్ నేమ్తో క్లీన్ అండ్ వైట్ పేరు మీద రకరకాల ప్రోడక్ట్స్ను మార్కెట్లోకి తీసుకొచ్చారు. ఈ బ్రాండ్ పేరుతో ఈ కంపెనీ ఫ్లోర్ క్లీనర్లు, బాత్రూమ్ క్లీనర్లు, టైల్ క్లీనర్లు, Vim gel, Colin, Comfort type ప్రోడక్ట్స్ని manufacturing మరియు మార్కెటింగ్ చేస్తున్నారు. వీరి వద్ద లభించే ప్రోడక్ట్స్కు కంపెనీ సంబంధిత శాఖల నుండి, ప్రభుత్వం నుండి అన్ని రకాల అనుమతులు మరియు లైసెన్సులు పొంది ఉందని కంపెనీ వాళ్లు తెలుపుతున్నారు. ఈ బీమా ఎంటర్ప్రైజెస్ కంపెనీ తమ హోమ్ కేర్ ప్రోడక్ట్స్ కొరకు ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రెండు రాష్ట్రాలలో మండల స్థాయిలో డిస్ట్రిబ్యూటర్స్ కోసం చూస్తోంది. ఆసక్తిగల ఔత్సాహిక వ్యాపారవేత్తలు ఈ ఆపర్చునిటీని ఉపయోగించుకోగలరని కంపెనీ ఆశిస్తోంది. కేవలం 1,00,000 రూపాయలతో ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఎక్కడైనా ప్రారంభం చేయగల అద్భుత మండల డిస్ట్రిబ్యూషన్ అవకాశమిదని కంపెనీ వారు చెప్తున్నారు. మీరు మీ ఊరు నుండి మీరు ఉద్యోగం చేస్తూ కూడా క్లీన్ అండ్ వైట్ ప్రోడక్ట్స్ డిస్ట్రిబ్యూటర్గా చేసుకోవచ్చు. ఈ business స్టార్ట్ చేయాలనుకునే వారికి చదువుతో గానీ ఎటువంటి వ్యాపార అనుభవంతో పనిలేదు. మీరు మండల డిస్ట్రిబ్యూషన్ తీసుకున్న తర్వాత మార్కెటింగ్ మొత్తం కంపెనీ వారే చూసుకుంటారు. ఇక ఆదాయం విషయానికొస్తే, మన ఊరిలో ఉన్న ఒక్క షాపు వారు నెల మొత్తం ఒక కేస్ ప్రోడక్ట్స్ అమ్మినా ఒక ఊరిలో 10 నుంచి 15 కిరాణాలు, ఫ్యాన్సీ షాపుల్లో 10 కేసులు అమ్ముడవుతాయి. అలా మండలంలో 15 గ్రామాల్లో 150 కేసులపైనే అమ్ముడవగలవు. 45,000 నుండి 50,000 వరకు సంపాదించగలరు. మన ఒక్క 200 ml బాటిల్ను 42 రూపాయలకు అమ్మితే షాప్ అతనికి 10 రూపాయల మార్జిన్ వస్తుంది. 12+1 ఆఫర్తో 12 రూపాయల దాకా వస్తుంది. అంటే మన ఒక్క బాటిల్ అమ్మితే ప్రముఖ కంపెనీలు 3 బాటిల్స్ అమ్మినంత లాభం వస్తుంది. సో షాపు వాళ్లు కూడా మన బాటిల్స్ అమ్మడానికే ఇష్టపడతారు అని కంపెనీ వారు తెలుపుతున్నారు.
ఇక మార్కెటింగ్ విషయానికొస్తే ఈ clean and white products distribution తీసుకున్న వారికి ఎలాంటి మార్కెటింగ్ సమస్య లేకుండా కంపెనీ తరపు నుండి ప్రతి 15 రోజులకొక్కసారి మార్కెటింగ్ చేసి ఆర్డర్లు ఇవ్వడం జరుగుతుంది. తమ సొంత మార్కెటింగ్ టీం ద్వారా మార్కెటింగ్ చేస్తుంది. మీరు కేవలం స్టాక్ డెలివరీ చేస్తూ షాపుల వారికి అందజేసి అమౌంట్ కలెక్షన్ చేసుకుంటే చాలు. 45,000 నుండి 50,000 వరకు ఆదాయం సంపాదించుకోవచ్చు. ఈ వ్యాపారం చేయడానికి షాప్తో గానీ గోడౌన్తో గానీ పనిలేదు. ఇంట్లో పెట్టుకుని కూడా స్టార్ట్ చేసుకోవచ్చు. ఈ business ఆపర్చునిటీపై మరిన్ని వివరాలకు కంపెనీ వారిని సంప్రదించండి. Bima enterprises phone number 8333836829 మరియు 8341739249. అడ్రస్ 40-16-7/A, first floor, Siddhartha మహిళా కళాశాల రోడ్, లబ్బిపేట్, విజయవాడ, ఆంధ్రప్రదేశ్ 520010. ఇంతే గైస్, భీమా ఎంటర్ప్రైజెస్ కంపెనీ యొక్క డిస్ట్రిబ్యూషన్ business ఆపర్చునిటీ గురించిన వివరాలు. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో తెలియజేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోని వారుంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.